జై శ్రీమన్నారాయణ. భగవానుడే తప్ప వేరొక ఉపాయము లేదని నిశ్చయించిన వారికి శమము దమము ఉండును. శమము అనగా అంతఃకరణము లౌకిక విషయములపై ప్రసరింపకుండుట. దమము అనగా బాహ్యేంద్రియములు లౌకిక విషయానుభవములందు ప్రసరింపకుండుట. అనగా అంతఃకరణ నియమము శమము, బాహ్యకరణ నియమము దమము. ఈ శమదమములు రెండునూ ఉన్నచో ఆచార్యుడు లభించును. ఆచార్యుడు లభింపగానే తిరుమంత్రము లభించును. తిరుమంత్రము లభింపగానే శరణాగతుడైన జీవునకు సర్వేశ్వరుడు వశమగును. సర్వేశ్వరుడు వశము కాగానే శ్రీవైకుంఠము అనడి మహానగరము హస్తగతమగును. ఇదే పరమపదము. మనకు ప్రాప్యమును ప్రాపకము అగు సర్వేశ్వరుని అనుగ్రహము కలుగును. ఇవన్నీయు ఆత్మగుణములైన శమదమముల చేతనే సిద్ధించును. ఇవి కలిగియుండుటయే ప్రపన్నుని లక్షణము. ప్రపన్నులు మూడు విధములుగా ఉందురు. భక్తి పరవశులు, రెండు జ్ఞానులు, మూడు అజ్ఞానులు. వీరికి భగవానుడు తప్ప వేరొక ఉపాయము ఉండదు. ముగ్గురికిని నివృత్తి మార్గమే ఏర్పడును. ముగ్గురికి మూడు విధములుగా నివృత్తి మార్గం ఏర్పడును. ఇతర విషయముల నుండి మనసు మరలుటయే నివృత్తి మార్గము. ప్రపన్నులకు ఈ నివృత్తి మార్గమే ఆవశ్యకము, తప్పనిసరిగా ఉండవలసినది. ఒకటి, భక్తి పరవశులు. వీరు భగవానుని దివ్య మంగళ విగ్రహమును దర్శించి పారవస్యము పొందెదరు. ఆ మూర్తి దర్శనమున వేరొకటి అనుభవింప తగినది లేదు అనడి జ్ఞానము కలుగును. స్వామి యొక్క సౌందర్యము చేత వీరికి నివృత్తి మార్గము కలిగినది. రెండు, జ్ఞానాధికులు. వీరు తాము పరతంత్రులమని భగవానుడే తమకు ఉపాయమై ఆయన తన కృపచేత తమను తన వద్దకు చేర్చుకొనును అను జ్ఞానము కలవారై ఉందురు. ఇట్లు వీరికి భగవానుని కృపచేత నివృత్తి మార్గము కలుగును. మూడు, అజ్ఞానులు. వీరు జ్ఞానము లేనివారు. వీరు తమ పెద్దల ఆచారములను చూచి వాటినే అనుసరించుచు తాము అనుసరింపరాని ఆచారములను వదలి సదాచారములను స్వీకరింతురు.
వీరికి పెద్దల ఆచారములను గమనించుటచే నివృత్తి మార్గము కలుగును. ఇట్లు ఈ మూడు విధముల ప్రపన్నులకు నివృత్తి మార్గము ఏర్పడును. ఈ విధముగా ప్రపన్నులు అనగా ఎట్టివారో, వారి లక్షణములు ఎట్టివో, వారి ఆచరణము ఎట్టిదో, వారు ఏ మార్గమున భగవానుని ఆరాధింతురో తెలుసుకొనినాము. వీరి ఆరాధనలో అనగా ప్రపత్తిలో ఇతర విషయములలో వలె దోషములు ఏమీయూ లేవు. ఇది స్వరూపోచితము, సుకరము. మనసులో భగవానుడే ఉపాయమని స్వీకరించుట చాలును, ఏమీయూ చేయనక్కరలేదు. భగవంతుని పొందవలనని ఏవేవో చేయుట కూడా భగవత్ ప్రపత్తికి విరుద్ధమే. తాను ఏమి చేయుచున్నను దానిని భగవానుడే తనను పొందించుకొనుటకు తానే చేయించుకొనుచున్నాడు అని భావింపవలెను. ఇది ఆత్మస్వరూపమునకు తగినది. స్వప్రయత్నమును మాని ఉండవలయెను. నీవే దిక్కు అనుటయే కర్తవ్యము. ఈ విధముగా ప్రవర్తించుటయే ప్రపన్నుల లక్షణము. సుశీలారాణి రామానుజదాస్.